నమస్తే, మీరు చూస్తున్న PVR News. నేను మీ పీవీఆర్ యాదవ్. వంగవీటి మోహనరంగ పేద ప్రజల నాయకుడని, ఆయన ఎదుగుదలను ఓర్వలేక అప్పుడు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు ఆయనను హత్య చేశారని జలవనరుల శాఖ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. మాచర్లపట్నంలోని పార్క్ సెంటర్లో వంగవీటి రంగా అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రంగా కాంస్య విగ్రహాన్ని మంత్రి అంబటి రాంబాబు, ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, పిన్నెల్లి వెంకటరామరెడ్డి ఆవిష్కరించారు.
స్వర్గీయ వంగవీటి మోహన్ రంగారావు గారి విగ్రహావిష్కరణ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరి సోదరిమణులకు, ఈ కార్యక్రమాన్ని భుజాన వేసుకున్నటువంటి రామిశెట్టి వెంకటేశ్వరరావు గారు, ఎర్రబోతు శ్రీనివాస్ గారు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు మిత్రులు రామకృష్ణారెడ్డి గారు, అదేవిధంగా వంగవీటి మోహన్ రంగ చలమారెడ్డి గారు, వెంకటరామరెడ్డి గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, సోదరి సోదరిమణులారా, ఈరోజు నిజంగా ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత వంగవీటి మోహన్ రంగారావు గారి విగ్రహాన్ని ఆవిష్కరిస్తుంటే ఆ రోజులు నాకు గుర్తొస్తున్నాయి. వంగవీటి మోహన్ రంగారావు గారు మూడు సంవత్సరాలు మాత్రమే శాసనసభ్యుడిగా చేశారు, చనిపోయారు. చనిపోవటం అంటే అందరం చనిపోతాం. విమాన ప్రమాదంలో రాజశేఖర రెడ్డి గారు కూడా చనిపోయారు. మనం కూడా ఎప్పుడొకప్పుడు చనిపోతాం, ఉండం కదా శాశ్వతంగా. కానీ ఈ వంగవీటి మోహన్ రంగారావు గారు చంపబడ్డారు, అతి దారుణంగా హత్య చేయబడ్డాడు. ఎక్కడ హత్య చేయబడ్డాడు? నిరాహార దీక్ష చేస్తున్నటువంటి సమయంలో తెల్లారుజామున దాడి చేసి ఆయన్ని హతమా రక్షణ కావాలి అని ఆనాడున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వాన్ని కోరాడు. వారు సరైన రక్షణ కల్పించకపోతేనే రోడ్డు మీద, అది అలాంటి పేవ్మెంట్ మీద నిరాహార దీక్ష చేస్తున్నాడు. ఎంత దారుణంగా ఆ రోజున ప్రభుత్వం వ్యవహరించిందంటే, ఈ దాడికి ముందు ఉదయం తెల్లవారు గట్టున మూడింటికో నాలుగింటికో దాడి చేస్తారనగా ఆ రోజు రాత్రి నుంచి పోలీసులు రావడం, వంగవీటి మోహన్ రంగారావు గారి టెంట్లో ఏమైనా ఉన్నాయేమో వస్తువులని ఎదగటం, అంటే నిరాయుధుణ్ణి చేయటం. ఆ పక్కనున్న వ్యక్తులు కూడా వారి చేతిలో ఏ విధమైన ఆయుధాలు లేవు, తెలుగుదేశం వారు వచ్చి వీళ్ళని అటాక్ చేస్తే వీళ్ళు ఎదుర్కోలేరు అనేది నిర్ధారణ చేసి ఆ రోజు ప్రభుత్వం అంతగా సహకరించి వంగవీటి మోహన్ రంగారావు గారిని నడి రోడ్డు మీద అతి దారుణంగా హత్య చేసిన సంఘటన ఇవాళ కూడా మేము మరవలేకపోతున్నామని మనవి చేస్తున్నాం. చాలా మంది కుర్రవాళ్లకు తెలియకపోవచ్చు.
ఆ తర్వాత నాకు ఎందుకంటే వంగవీటి మోహన్ రంగారావు గారితో నిజంగా నాకు పరిచయం లేదు, దూరం దూరంగా చూడటమే. ఒక్కసారి మాత్రమే ఈ హత్య జరిగే ముందే రోడ్డు మీద వేరే చోట కూర్చుని తర్వాత ఇంటి దగ్గరికి వస్తున్నప్పుడు మేము వెళ్ళి ఆయనకి సెకండ్ ఇచ్చాం, అంతే. అయితే మా అందరికీ ప్రేమ అభిమానం ఏమిటంటే ఆయన ఒక పోరాట యోధుడు. అంతేకాదు, మీ అందరికీ మనవి చేస్తున్నా, ఎన్టీ రామారావు ప్రభుత్వాన్ని దించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి వంగవీటి మోహన్ రంగారావు గారి హత్యే ప్రధాన కారణమైంది ఆ రోజు నేను మనవి చేస్తున్నా. ఆ రోజున శాసనసభ్యుడిగా నా వయసు ముప్పై, నాకు టికెట్ వచ్చింది. వీడేంట్రా కుర్రోడు, వీడికి టికెట్ ఇచ్చారేంట్రా కాంగ్రెస్ పార్టీ అనుకున్నారు. డబ్బు కూడా ఏమీ లేదు. ఆ రోజున నన్ను గెలిపించారు అంటే నేను ఒక్కటే మనవి చేస్తున్నా, ఒక ఊర్లో కాపులు మూడు వేల రెండు వందల మంది ఉన్నారు. తెలుగుదేశానికి ఎన్ని ఓట్లు పడ్డాయో తెలుసా? ఒకే ఒక్క ఓటు తెలుగుదేశానికి పడింది, మిగతా అన్ని కూడా హస్తం గుర్తు మీద వేశారు. మా వంగవీటి మోహన రంగారావు గారిని హతమార్చినటువంటి తెలుగుదేశాన్ని, ఎన్టీ రామారావుని చిత్తు చిత్తుగా ఓడిస్తామని చెప్పి హస్తం మీద గుద్దారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. చెన్నారెడ్డి గారు, జనార్దన్ రెడ్డి గారు, విజయభాస్కర్ రెడ్డి గారు, మళ్ళా తెలంగాణ మన కాంగ్రెస్ తప్పిదాల వల్ల మళ్ళా పడిపోయింది. అది వేరే విషయం. ఎందుకు మనం చేస్తున్నా అంటే సరిగా కుర్రోళ్ళుగా మేము వెళ్ళాం. నేనే కాదు, ఇప్పుడు నా మీద పోటీ చేస్తాడు ఒక ఆయన, ఆయన కూడా అప్పుడే గెలిచాడు. ఇలా రాజకీయాలు జరిగాయి. దాంతోపాటు ఇంకొక విషయాన్ని కూడా చెప్పాలి, ఎక్కువసేపు చెప్పడం నాకు ఇష్టం లేదు, ట్రాఫిక్ జామ్ అయి ఉంది. రాజశేఖర రెడ్డి గారికి వంగవీటి మోహన్ రంగారావు గారికి ఉన్న అనుబంధం చిన్న అనుబంధం కాదని మనం చేస్తున్నా. నాకు బాగా గుర్తు, కాంగ్రెస్ పార్టీలో వెంగళరావు గారు గ్రూపు, ఈయనంటే గిట్టేది కాదు రంగా గారు. రంగా గారు గిట్టపోతే వెంగళరావు గారు రంగారావు గారిని సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేస్తే ఢిల్లీ వెళ్ళి మా రంగాన్ని కాంగ్రెస్ పార్టీలో సస్పెండ్ చేస్తే నేను కూడా పార్టీలో ఉన్నానని చెప్పి ఆ సస్పెన్షన్ ఎత్తివేయించినటువంటి వీరుడు ఆ రోజున రాజశేఖర రెడ్డి గారిని మనం చేస్తున్నాం. ఇద్దరు చాలా సన్నిహిత సంబంధాలతో కలిగినటువంటి వ్యక్తులు. రాజీవ్ థియేటరు రాజశేఖర రెడ్డి గారి కట్టించాడు. కేవలం వంగవీటి మోహన్ రంగారావు గారి సలహా మేరకే వా విజయవాడలో కట్టించినటువంటి సందర్భాన్ని మనం చేస్తున్నాం. అంత వీరధీరాలైనటువంటి బంధం వంగవీటి మోహన్ రంగారావు గారికి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారికి ఉంది. దురదృష్టవశాత్తు ఇద్దరు అకస్మాత్తుగా మరణించారు. రంగారావు గారు హత్య చేయబడ్డాడు, రాజశేఖర రెడ్డి గారు విమాన ప్రమాదంలో మరణించారు. ఈ రెండు కూడా చాలా బాధాకరమైనటువంటి అంశాలని మనం చేస్తున్నాం. నేను ఇక్కడ మీ అందరికీ మనం చేసేది ఒక్కటే, మిమ్మల్ని చాలా మంది చెప్తున్నారు మనస్ఫూర్తిగా చెప్తున్నా, నిజంగా ఈ వంగవీటి మోహన్ రంగారావు గారి ఆత్మ శాంతించాలంటే తెలుగుదేశం ఈ రాష్ట్రంలో గట్టెక్కడానికి వీల్లేదు, ఓడిపోవలసిందే అనే విషయాన్ని మీ అందరికీ మనవి చేస్తున్నా. వంగవీటి మోహన్ రంగారావు గారిని అతి దారుణంగా హత్య చేసినటువంటి తెలుగుదేశం పార్టీని గెలిపించాలని తాపత్రయపడేవాడు నిజమైన వంగవీటి మోహన్ రంగా గారి అభిమానులు కాదని కూడా నేను మనవి చేస్తున్నా. ఇవాళ ఒక ఆయన బయలుదేరాడు, తెలుగుదేశం పడిపోయేటట్టుందంట, తెలుగుదేశం జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఓడిపోయేటట్టుందంట, ఓట్లు చీలిపోయేటట్టున్నాయంట. ఆయన నేను ఓట్లు చీలనేమో, నేను మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని అధికారంలోకి తీసుకొస్తాను అని మాట్లాడుతున్నాడు. ఏమిటి దారుణం అని అడుగుతున్నా. అంటే మమ్మల్ని కూడా చంపిద్దామనే, వంగవీటి మోహన్ రంగారావుని చంపేసినట్టు మమ్మల్ని కూడా తెలుగుదేశాన్ని గెలిపించి చంపిద్దామని అడుగుతా ఉన్నా. మీ అందరూ చూశారుగా, నేను ఒక పెళ్లికి వెళ్ళా ఖమ్మం, నా మీదకి వచ్చారు, మొత్తం చుట్టుముట్టారు. దుర్మార్గమై మనం చేస్తున్నా. తెలుగుదేశం మళ్ళా అధికారంలోకి రావాలని ప్రయత్నం చేసేటటువంటి వ్యక్తులు నిజమైన రంగా రంగా గారి అభిమానులు కాదనే విషయాన్ని మీ అందరూ గమనించమని మనం చేస్తున్నా. అదేమంటే నాకు రంగా గారు కూడా తెలుసు అన్నాడు ఆయన. ఎవరో తెలుసు నేను చెప్పాలా, రంగా గారికి టీ ఇచ్చాను అన్నాడు. రంగా గారి పక్కన వాళ్ళందరూ అప్పుడు రంగా గారి పక్కన వాళ్ళందరూ చెప్పారు, ఆ రంగా గారు టీ, సిగరెట్, చుట్ట, బీడి ఏమి తాగడండి, వెళ్తే పాలు ఇస్తారు, ఆ పాలు కూడా తాగి తాగనట్టు అని చెప్పారు. అంటే ఈ విధంగా అబద్ధాలు ఆడి ఏదో ఒక విధంగా వంగవీటి మోహన్ రంగారావుని, చంద్రబాబుని గెలిపించడానికి తాపత్రయపడే శక్తులను తరిమి కొట్టవలసినటువంటి అవసరం ఉన్నదని మీ అందరికీ ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. నిజంగా ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళా వంగవీటి మోహన్ రంగారావు గారి విగ్రహాలను ఆవిష్కరించుకొని ఇప్పుడే నిరంతరం జరుగుతూనే ఉంది. మా సత్తెనపల్లిలో కూడా మేము ఒక సంవత్సరం క్రితం, రెండు సంవత్సరాల క్రితం విగ్రహాన్ని ఆవిష్కరించాం. ఆయన అంటే అంత ప్రేమ. కారణం, పోరాటం చేశాడు మనిషి. ఎన్టీ రామారావు మీద పోరాటం చేశాడు, చంద్రబాబు నాయుడు మీద పోరాటం చేశాడు. పోరాటం చేసి ప్రాణాలు అర్పించినటువంటి వంగవీటి మోహన్ రంగారావు గారి ఆశయాలను ముందుకు తీసుకుపోవాలి అంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయటం తప్ప ఆప్షన్ లేదు. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయకోకుండా తెలుగుదేశానికి ఓటు వేస్తే అనేక మంది రంగాలను చంపేటటువంటి కార్యక్రమం తెలుగుదేశం పార్టీ చేస్తుంది. ఇది మీ అందరూ గమనించాలి, జాగరూకతతో ఉండాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, మరి ఈ రోజున మీకు నేను ప్రత్యేకంగా జగమెరిగిన బ్రాహ్మణుడికి జంజిమేళ అని రామకృష్ణ గురించి నేను చెప్పాలి. ఎన్నిసార్లు గెలిచారు స్వామి మీరు? నాకు అర్థం కాలేదు. ఆ నాలుగు సార్లు. నమ్మకానికి విశ్వాసానికి మారు పేరు. రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత రాజీనామా చేయమంటే రాజీనామా క్షణంలో చేసి మళ్ళా పోటీ చేసి మళ్ళా గెలిచినటువంటి వీరుడని మనం చేస్తున్నా. విశ్వాస.
ముందుకెళ్ళేటటువంటి మనిషి, రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి ప్రతి క్షణం అండగా ఉండే మనిషి. మరి నాకన్నా ఎక్కువ సార్లు గెలిచాడు, మంత్రి ఇవ్వాలి ఆయనకి. నిజం చెప్పాలంటే ఏదో ఈక్వేషన్ లో మంత్రి లేదు, ఆయన సర్దుకొని జగన్మోహన్ రెడ్డి వెంట నడుస్తున్నటువంటి వ్యక్తి మన రామకృష్ణ. చెప్పాలా అమ్మ, ఎన్నిసార్లు? నాలుగు సార్లు అయిందా? ఐదోసారి కూడా రామకృష్ణారెడ్డి ఇక్కడ గెలుపు అని నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదని సవినయంగా మనవి చేసుకుంటూ, ఈ రోజు వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహావిష్కరణకి నన్ను పిలిచి నా చేతుల మీదుగా ఆవిష్కరింప చేసేటటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి ఇద్దరు బ్రదర్స్ కి, ఇక్కడ స్థానిక నాయకులకి, నరేందర్కి, అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్, జోహార్ వంగవీటి మోహన్ రంగా.